వరవిక్రయంలో నటిస్తున్నప్పుడే ఆవిడకి పెద్ద రచయితలు విశ్వనాథ సత్యనారాయణ గారు, విశ్వనాథ కవిరాజు ఇలాంటి వాళ్ళంతా ఆ రోజుల్లో స్క్రిప్ట్లు రాసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళతో సాన్నిహిత్యం, వాళ్ళు ప్రథమంగా సాహిత్యం నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
అందుకని ఈవిడికి సాహిత్యం అంటే మంచి ఆసక్తి కాబట్టి వాళ్ళు చెప్పేవారు, ఇలాగ రాస్తే బాగుంటుందని కథలు రాయడం కూడా ఒక విధంగా వాళ్ళు నేర్పించింది.
హ్మ్. హ్మ్. హుహు.
నేర్పించడంతో ఎప్పుడైతే తన కథ ఒకటి రాసి పత్రికలో ప్రచురితమైందో ఆవిడ చాలా సంతోషించేవారు.
ఓకే.
ఆవిడ ఒక సినిమా నుంచి వచ్చే రెమ్యునరేషన్ కంటే ఆవిడ కథ ఒక పత్రికలో వచ్చి అందులో ఇరవై ఐదు రూపాయలు పారితోషికం ఆవిడకి మనీ ఆర్డర్ వచ్చినా కూడా అది చాలా గొప్పగా ఫీల్ అయ్యేవారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే కొన్ని వేల రూపాయల కంటే రచయితగా తనకు వచ్చిన పారితోషికం చాలా గొప్పగా భావించేవారు.
హ్మ్. హుహు.
అది కూడా ఆవిడ విశేష లక్షణాల్లో ఒకటి అనమాట.
హ్మ్. రచయిత్రిగా ఈవిడ సినిమాలకు కాకుండా వేరే సినిమాలకి ఏమైనా పనిచేయడం జరిగిందా?
అంటే రచయిత్రిగా తన సినిమాలకే పరిమితం.
ఓకే.
కాకపోతే ఎవరైనా